నేనైతే కాపీ కొట్టాడనే నమ్ముతున్నాను ఇవాళ రేపు యంగ్ ఫిల్మ్ మేకర్స్ అందరికి ఇన్స్పిరేషన్ అనే పేరుతో వేరే వాళ్ళ కథలు తోపేయడం అలవాటే ఇలాంటి వాళ్ళకి అనవసరంగా పేరించి ఎంకరేజ్ ఎలా ఉన్నా బాగున్నాను ఆ షర్ట్ నీకు బాగుంది నీ షర్ట్ వేసుకోగానే అరెస్ట్ చేశారు హలో నీకు బేలి నేను నాకు చెప్పు థ్యాంక్స్ ముందు నువ్వు నన్ను నమ్ము అప్పుడు చెప్తాను ఎలా నమ్మమంటా నువ్వు రాసింది ఎగ్జాక్ట్గా బుక్స్లో ఉన్నట్లే ఉంటే అదే నాకు అర్థం కావట్లేదా మరి ఎంత సిమిలర్ ఉంటా అంటే ఏదో ఒకసారి బుక్స్ లేవు ఎస్ఆర్ ఎస్ఆర్ అంటే అనుకుంటా ఈ ఫ్యామిలీ గురించి నేను స్టడీ చేశాను శ్యామ్ వాళ్ళ అమ్మ తెలుగు నానబెంగాలీ వాళ్ళది లవ్ మ్యారేజ్ వెస్ట్ బెంగాల్లో సెటిల్ అయ్యారు వీళ్ళు మొత్తం నలుగురు బ్రదర్స్ అందులో ఆఖరివాడు శ్యామ్ రాయ్ వెస్ట్ బెంగాల్లో ఖరగ్పూర్ డిస్టిక్ లో కాళికాపూర్ అనే గ్రామంలో జన్మించాడు శ్యామ్ తర్వాత కల్కటాలో చాలా ఫేమస్ రైటర్ అండ్ సోషల్ యాక్టివిస్ట్ అయ్యాడు తర్వాత తనేమయ్యాడో ఎక్కడికి వెళ్ళిపోయాడో ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడా లేదు ఒకవేళ చనిపోయింటే తన సమాధి కూడా ఎక్కడుందో ఎవరికీ తెలీదు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో లో మిగిలిన బ్రదర్స్ అందరూ ఒక మేజర్ కార్ యాక్సిడెంట్ కి గురయ్యారు చనిపోయిన ఆ ఇద్దరి అన్నయ్యల పిల్లలే ఇప్పుడు ఆ కంపెనీని నడుపుతున్నారు వాళ్ళని మీద కేసు పెట్టారు శ్యామ్ కి సంబంధించి ఈ బుక్స్ మీద పెయింటింగ్స్ తప్ప ఫొటోస్ ఏమీ లేవు అండ్ వీళ్ళ మదర్ తెలుగు ఒరిజన్ అవ్వడం వల్ల శ్యామ్ తెలుగు భాషలో కూడా ఎక్స్పర్ట్ చాలా బుక్స్ తెలుగులో కూడా రాశారు చోవుల నుంచి మళ్ళీ బ్లడ్ వస్తుందిరావు అవుతున్నాడు అది జరిగినప్పుడు వాడికి ఏం గుర్తుండట్లేదు అలా జరిగినప్పుడే ఇలా బ్లడ్ వస్తుంది అదేంటి ఎన్నిసార్లు ఇలా జరిగింది చాలా సార్లు జరిగింది మనం గొడవడిన రోజు కూడా వచ్చింది స్క్రిప్ట్ రాసినప్పుడు ఒకసారి షూట్ అప్పుడు ఒకసారి ఇలా కొన్నిసార్లు డాక్టర్ని కూడా కలిసాం అంటే చాలా టెస్ట్లు చేసి స్ట్రెస్ వల్ల అని చెప్పారు అంటే ఫస్ట్ సినిమా కదా సరిగ్గా టైంకి కూడా పడుకునేవాడు కాదు స్ట్రేంజ్ ఎస్ మ్యామ్ ఐ రియలీ థింక్ సంథింగ్ ఈస్ రాంగ్ విత్ హిమ్ వాట్ డూ యూ థింక్ ఈ సృష్టి మొత్తం ఎంత మిస్టీరియస్ ఒక మనిషి మైండ్ కూడా అంతే మిస్టీరియస్ అందులో ఎన్ని కోట్ల రహస్యాలు దాగున్నాయో ఎవరికి తెలియదు హ్యూమన్ కాన్షియస్నెస్ ఓషన్ ఫుల్ ఆఫ్ సీక్రెట్స్ మరి విషయంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం ఎలా క్లినికల్ హిప్నోసిస్ ఆన్ హిప్నోసిస్ యా హిప్నోథెరపీలో ఆ బ్లాక్అట్స్ టైంలో వాసు మైండ్లో ఏం జరుగుతుందో తెల్ల సుపంలో ఛాన్స్ ఉంది ఓకే మ్యామ్ అండ్ వన్ ఫైనల్ రిక్వెస్ట్ అసలే ఏ ది సెన్సిటివ్ కేస్ సో మీరు చేస్తే నాకు ధైర్యంగా ఉంటుంది షా ఆ ప్రిన్సిల్స్ ఆ డిక్లేన్ పెట్టువంటిది పర్ ఎస్క్యూజస్ యా వాడికి బెయిల్ వచ్చింది లై డిటెక్షన్ టెస్ట్ కూడా పాస్ అయ్యాడు せっかく。<嗯> హాయ్ వాసు నువ్వు చెప్పిన దాని ప్రకారం నీకు బ్లాక్ హోల్స్ వచ్చిన డేట్స్ నా నోట్స్లో ఉన్నాయి వాసు ఐఎమ్ గోయింగ్ టు స్టార్ట్ ద ప్రొసీజర్ నా just relax take a deep breath in inhale and exhale all your worries out follow my voice and look at the monitor ebook Life. ఇవాళ డేట్ ఎంతో తెలుసా ఆగస్ట్ సెవెంటీన్ నిన్ను ప్రెస్ మీట్ లో అరెస్ట్ చేసిన రోజు గుర్తుందా లాస్ట్ థర్స్డే మీ మూవీ ఏ రోజు రిలీజ్ అయింది సోరై సెవెంత్ వాసు వాసు గుర్తుందా అక్టోబర్ నైన్టీన్త్ ఈ రోజు ఏం జరిగింది వాసు? Það var einhvern veginn að skrifta úr vali. Ég hætti það ég eist að rækla ég vext rátt leið. Það er að hætti ekki hóndi. Ég hætti að þipa þessu nettu. Það er að hætti að fara ykkur bætnar. Þarf það það? Come on ma, svo tráðið aðeins. కొట్టు చెట్టు తర్వాత ఏం జరిగింది ఏం చేసావు రోజీ ఎవరు నీకేం అవుతుంది అమోర్ స్త్రీ